సమగ్ర శిక్ష ప్రాజెక్టులో పనిచేస్తున్న కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపిటిఎఫ్ జిల్లా అధ్యక్షులు వాకా జనార్దన్ రెడ్డి డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రమైన ఒంగోలులోని కలెక్టరేట్ ఎదుట కొనసాగుతున్న ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఆందోళనకు ఏపిటిఎఫ్ పక్షాన ఆయన మద్దతు పలికారు. ఈ సందర్భంగా జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ,
నాటి వరకు మరి ఎలాంటి ఉద్యోగ భద్రత లేని కారణంగా మరి ఇప్పటికైనా మరి ఎస్ఎస్సిలో పనిచేసే అందరూ ఉద్యోగస్తులందరూ కూడా ఇలా మరి ఏకతాటిపై రావటం అనేది చాలా అభినందనీయ విషయం. మరి ఇంతవరకు ఓపికతో అధికారులు పనిచేస్తూ చెప్పినట్లుగా పనిచేస్తూ మరి చేస్తూ ఉన్నారు. కానీ ఎన్నాళ్ళు ఈ వెట్టి చాకిరీ చేయాలనే ఉద్దేశంతో మరి ఎప్పటికైనా ఉద్యోగ భద్రత కావాలని మరి రెగ్యులర్ చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎస్సి మరి ఉద్యోగంలో కూడా రావడం అనేది చాలా శుభప్రాయం. ముఖ్యంగా మిత్రులారా, ఎక్కడైతే మనకి సమస్యలు ఉంటాయో అక్కడే ఉద్యమం పుడుతుంది. మరి ఈ ఉద్యమం అనేది ఇంకా ముందుగా మేల్కొంటే ఇంకా బాగుండేది. కానీ ఏదేమైనా సరే మరి ఎస్ఎస్ఏ ఉద్యోగంలో కూడా మరి మీ న్యాయమైన కోరికలకి మరి సర్వీసులో చేయడం అనేది మంచి పద్ధతే. దీనికి ఇది న్యాయబద్ధమైన కోరికలు కాబట్టి మేము ఏపీటీఎఫ్ 257 ప్రకాశం జిల్లా శాఖ తరఫున మీకు సంపూర్ణ మద్దతు మేము తెలియజేస్తున్నాం. మరి గత 6 రోజులుగా మీరు సమ్మె చేస్తున్నారు. గతంలో మా ప్రధాన కార్యదర్శి బి శ్రీనివాస గారు ఒకరోజు వచ్చి సంఘీభావం తెలియజేశారు. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ మంజులా గారు కూడా ఒకరోజు ఒకటి మేము వచ్చే మీకు మరి సంఘీభావం తెలియజేస్తున్నాం. ఏదైనా సరే మనం అడగకుండా ఏ ప్రభుత్వం కూడా మన సమస్యలు తీర్చదు. మరి ఈ సమస్యలు తీర్చడానికి అనేక రకమైన పద్ధతులు ఉంటాయి. మరి ఎప్పుడు ఇస్తున్నా స్పందించట్లేదు, ధర్నాలు చేస్తున్నా స్పందించట్లేదు. మరి చివరికి మనకి ఆయుధం ఏంటంటే సమ్మెలో దిగడమే. మరి ఈ సమ్మె ద్వారా మీరు మీకు రావాల్సిన న్యాయమైన కోరికలు తీరిందాకా మీరు సమ్మె విరమించకూడదని చెప్పేసి మేము చెప్తున్నాం. అదేవిధంగా మేము మా సంఘం తరఫున కూడా మీకు పూర్తి స్థాయి మద్దతు తెలియజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి మేము ఉపాధ్యాయులుగా చూస్తున్నాం. ఈరోజు ఎంఆర్సీలో పనిచేసే సిబ్బంది కానీ, ఎస్ఎస్సీలో పనిచేసే సిబ్బంది కానీ మరి ఎలాంటి ఉద్యోగ భద్రత లేకుండా పనిచేస్తున్నారు. ఎన్నాళ్ళు పనిచేయాలి? కనీసం మినిమం టైం కూడా లేదు. మరి ఈ విధంగా చేస్తే చాలా దుర్మార్గం. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం ఎమ్మెల్యే స్పందించి మరి ఎస్ఎస్లో పనిచేసే కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగస్తులు కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కానీ మరి అందరూ కూడా మరి వెంటనే రెగ్యులర్ చేయవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి సమాన పనికి సమాన వేతనం అన్నారు. మరి ఏం చేస్తున్నారు? ఒక రకంగా చూసినట్లయితే ఉద్యోగ ఉపాధితో పాటు వాళ్ళు కూడా టైం ప్రకారం పనిచేస్తున్నారు. మరి యొక్క ఉద్యోగం.
Like, share, subscribe, and get notification.